Welcome to G B N news. Traffic సమస్యల పరిష్కారానికై అర్బన్ C I Somayya special drive. Giddalur పట్టణంలోని కుమ్మారామకట్ట centre, railway station, Y S R circle, R T C bus stand ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికై గిద్దలూరు పిఎస్ సిబ్బందితో కలిసి స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. సోమయ్య తన సిబ్బందితో కలిసి పట్టణంలో పర్యటించి రోడ్డుపై వాహనాలు నిలపరాదని హెచ్చరించారు. వ్యాపార సంస్థల ఎదుట ట్రాఫిక్ సమస్య సృష్టించేలాగా వాహనాలను నిలపరాదని అన్నారు. పోలీసుల సూచనలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలని, ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి సహకరించాలని అన్నారు.